హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. నేను మీ ముందుకి ఇంకొక రీడింగ్ తీసుకొచ్చాను. ఈ రీడింగ్ ఏంటంటే ఒక సబ్స్క్రైబర్ రిక్వెస్ట్ చేసిన టాపిక్ అండి. వాళ్ళ పేరు నాకు తెలీదు, కానీ ఆ వాట్సాప్లో రాసింది ఏంటంటే గోపాలకృష్ణ అని రాసింది. సో వాళ్ళైతే రిక్వెస్ట్ చేశారు, చాలా మంచి టాపిక్, ఎవరు చేయలేని టాపిక్ మేడం అని చెప్పారనమాట. సో ఇదేంటంటే current feelings of your past person and new person. అంటే ఏంటంటే మీ గతంలో ఎవరైనా ఒక ఎక్స్ ఎవరైనా ఒక వ్యక్తి ఉంటే వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి, ప్లస్ మీ ప్రస్తుతం మీ లైఫ్లో ఉండే ఒక కరెంట్ వ్యక్తి యొక్క ఫీలింగ్స్ ఏంటి, సో అనేది ఈ టాపిక్ అనమాట. సో మీరు ఎవరైనా ఇద్దరు వ్యక్తుల గురించి ఆలోచించండి, ఒకళ్ళు పాస్ట్ పర్సన్, ఒకళ్ళు న్యూ పర్సన్. సో వీళ్ళిద్దరు ఫీలింగ్స్ అనేవి మనము చూద్దాం అనమాట. సో ఇది ఏదైనా రిలేషన్షిప్ అవ్వచ్చండి. సో ఇది ఓన్లీ లవ్ రిలేషన్షిప్ అనే కాదు, నాకు ఎటువంటి మెసేజెస్ వస్తే అటువంటి మెసేజెస్ అనేది ఇస్తాను. మీరు ఎవరి గురించి అయినా ఈ రీడింగ్ అనేది చూడొచ్చు. ఓకే, ఒక పాస్ట్ పర్సన్, ఒక న్యూ పర్సన్, అది మాత్రం గుర్తుపెట్టుకోండి, సరేనా? అది ఫ్రెండ్స్ అవ్వచ్చు, కొలీగ్స్ అవ్వచ్చు, లేదంటే మీ హస్బెండ్ వైఫ్ అవ్వచ్చు, లేదంటే బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ ఎవరైనా కావచ్చండి. కానీ ఇది ఒక ప్యూర్లీ రిలేషన్షిప్ రీడింగు, ఏదైనా కావచ్చు. Okay, so let us see. So two parts ఉంటాయన్నమాట. ఫస్ట్ పార్ట్ వచ్చేసి పాస్ట్ పర్సను, సెకండ్ పార్ట్ వచ్చేసి న్యూ పర్సన్. ఓకే, సో అలాగే మీ అందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే నా కొత్త channel Astro Remedies, the Sun Astro Remedies channel కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆదరించండి. అందులో మీకు విలువైన ఒక రెమెడీస్ అనేవి నేను చెప్తుంటాను. సో దానివల్ల ఏంటంటే మీకు చాలా ఉపయోగం ఉంటుంది. నిన్న ఒక నా క్లయింట్ వచ్చి నాకు చాలా వెరీ సాడ్ వాయిస్ నోట్ అనేది పంపించారు. మేడం, నాకేదో నెగిటివ్ ఎనర్జీ ఉంది, నేను అసలు కోలుకోలేకపోతున్నాను, నాకు అస్సలు ఒంట్లో బాగాలేదు, ఏదైనా చేయండి మేడం, ఏదైనా రెమెడీ చెప్పండి మేడం అని చెప్పేసి నాకు వాయిస్ నోట్ పంపించారు వాట్సాప్లో. సో ఆవిడ గురించి అని చెప్పేసి నేను ఒక స్మాల్ వీడియో అనేది చేశాను. ఏదైనా ఒక ఈవిల్ I కానీ, నరదృష్టి, లేదంటే ఒక బ్లాక్ మ్యాజిక్ ఇట్లాంటివి ఏమైనా ఉంటే, నేను ఇది నమ్మను బ్లాక్ మ్యాజిక్ అనేది, బట్ స్టిల్ కొంతమంది నమ్ముతారు కదా. సో అటువంటి వాటికి రెమెడీస్ ఏంటి అనేది నేను ఒక చిన్న షార్ట్ వీడియో అనేది చేసి పెట్టాను అనమాట, the Sun Astro Remedies channel. ఎవరికైనా హెల్త్ ఇష్యూస్ ఇలాంటివి ఉంటే, నరఘోష అనేది అందరికీ కామన్ అండి. ఎవరైనా కొంచెం బాగున్నారు అంటే వాళ్ళని చూసి ఏడ్చి దిష్టి కొట్టే వాళ్ళు చాలామంది ఉంటారు. సో దానికి సంబంధించిన వీడియో అనేది నేను పెట్టాను అనమాట. సో తప్పకుండా చూడండి. దాని లింక్ అనేది నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, I mean దీనిలో కామెంట్ సెక్షన్లో ఇస్తాను, ఖచ్చితంగా చూడండి, దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే December 15th నుంచి నా క్లాస్ అనేది స్టార్ట్ అవుతుంది. Tarot course batch 2 class already కొంతమంది జాయిన్ అయ్యారు, 4 మెంబర్స్. ఇంకా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. దానివల్ల మీ లైఫ్ అనేది చేంజ్ అవుతుంది. మీరు ఏదైతే ఒక స్టక్ ఎనర్జీలో ఉన్నారో అక్కడి నుంచి మీరు బయటపడతారు. మీ లవ్ లైఫ్ కానీ ఏది కానీ మీకు మీరే తెలుసుకోవచ్చు అనమాట. అంటే మీ ఎలా ఉంటుంది ఫ్యూచర్ అనేది మీకు మీరే తెలుసుకోవచ్చు. కాబట్టి సో టారో కోర్స్ అనేది చాలా చాలా మంచిదండి, నేర్చుకోండి. ఓకే, సరే, let us start the reading. ఇదేమో పాస్ట్ పర్సన్ కోసం అండి. ఈ డెక్ వచ్చి పాస్ట్ పర్సన్ కోసం, ఇదేమో న్యూ పర్సన్ కోసం. సరేనా? Let us start the reading. First మనం యాజ్ యూజువల్ ఎనర్జీస్ అనేవి చూద్దామండి. మీ పాస్ట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో, మీ ఎక్స్ ఎవరైతే ఉన్నారో, సో వాళ్ళ గురించి ఆలోచించండి, వాళ్ళని తలుచుకోండి, వాళ్ళ పేరుని 3 సార్లు అనుకోండి. సో ఈ పాస్ట్ పర్సన్ ఎవరైనా కావచ్చండి, మీకు బ్రేకప్, సపరేషను, డివోర్స్ ఏదైనా కావచ్చు. సో ఇప్పుడు no contact, no communication. So వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, వాళ్ళ ఎనర్జీస్ ఉన్నాయి. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్, ఇది నా వ్యూవర్ యొక్క ఎనర్జీ, ఇది నా వ్యూవర్ యొక్క పర్సన్ యొక్క energy. Okay, so both are very good అండి. Wheel of fortune and the emperor. Okay, so మీ ఆలోచన ఎలాగుంది, మీ ఎనర్జీ ఎలాగుంది towards this past person. So మీకు ఇంకా ఎక్కడో చిన్న ఆశ అనేది ఉందండి, ఈ కనెక్షన్ అనేది మళ్ళీ రివైవ్ అవుతుంది, మళ్ళీ మీరిద్దరూ కలుస్తారు, ఒక డివైన్ టైమింగ్ వస్తే కనుక మీరిద్దరూ కలుస్తారు, మీరిద్దరూ మళ్ళీ ముందులాగా హ్యాపీగా ఉంటారు. సో వీల్ అనేది మీ వైపు టర్న్ అవుతుంది, మీకు ఆ లక్కీ డేస్ అనేది వస్తాయి, ఆ అదృష్టం అనేది వస్తుంది అన్నట్టుగా మీరు మీ ఎనర్జీ ఉంది. మీ ఎనర్జీ ఎలా ఉందంటే వెరీ వెరీ హోప్ఫుల్గా ఉంది. సో ప్లస్ మీరేమనుకుంటున్నారంటే ఈ కనెక్షన్ ఏదైతే ఉందో దేవతలందరూ ఒక దీవించిన యొక్క సంబంధము, అందరూ కలిపి ప్రొటెక్ట్ చేసే యొక్క బంధము అన్నట్టుగా మీరు ఫీల్ అవుతున్నారు. సో వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారంటే వాళ్ళు కంప్లీట్గా వాళ్ళ ఈగో, వాళ్ళ ప్రైడ్, వాళ్ళ పదవి, వాళ్ళ డబ్బులు, వాళ్ళ ప్రమోషన్ వీటిపైనే ఉన్నారు. కానీ అసలు ఈ కనెక్షన్ పైన వాళ్ళకి ఎటువంటి అంటే రోజు మరీ ఆలోచించే అంత లేదు వాళ్ళకి. కానీ సో వాళ్ళకు ఒక ప్రొటెక్టివ్ నేచర్ అనేది ఉందండి. అంటే మీరు ఎక్కడున్నా బాగుండాలి అంటే మేము మీ గురించి ఇన్ఫర్మేషన్ అనేది వాళ్ళు తెలుసుకుంటున్నారు. సో మీరు జాగ్రత్తగా ఉన్నారా లేదా అనేది వాళ్ళు తెలుసుకుంటున్నారు. కానీ వాళ్ళకు ప్రస్తుతానికైతే వాళ్ళు మీ వైపుకి వచ్చే ఉద్దేశం అయితే నాకు కనిపించట్లేదు. ఎందుకంటే వాళ్ళు అటువైపు తిరిగి ఉన్నారు, ప్లస్ వాళ్ళ సింహాసనం పైన వాళ్ళు రాజాలాగా కూర్చోన్నారు. సో వాళ్ళకి ఏంటంటే వాళ్ళ పదవి, వాళ్ళ గర్వము, వాళ్ళ ప్రైడ్, ఈగో ఇవే ముఖ్యం, కానీ వాళ్ళకి ఈ బంధం అనేది అంత ఇంపార్టెంట్ కాదు. సో దానివల్ల ఏంటంటే ఇది చాలామందికి ఒక మ్యారీడ్ పర్సన్ లాగా అనిపిస్తున్నారు, అంటే మీ వైఫ్ కానీ మీ హస్బెండ్ కానీ గురించి చూస్తున్నారు అనిపిస్తూ ఉంది. సో ఆ వ్యక్తి మేషరాశి అయ్యే అవకాశం ఉంది. సో మీరు వచ్చేసి కుంభం, వృశ్చికం, వృషభం అండ్ సింహం రాసులు అయ్యే అవకాశం ఉంది. సో ఈ రాసులు నాకు కనిపిస్తున్నాయి. సో ఇద్దరు ఎనర్జీస్ అయితే ఇలాగున్నాయండి. సో నా ఇప్పుడు చూద్దాము ఆ పర్సన్ మీ గురించి ఎలా ఆలోచిస్తున్నారు. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మాకు గైడెన్స్, క్లారిటీ ఇవ్వండి. నా వ్యూవర్ యొక్క పాస్ట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు నా వ్యూవర్ గురించి ఎలాగ ఆలోచిస్తున్నారు, ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? Three of Swords, Queen of Pentacles, Ten of Swords. Okay, very very clear messages అండి, ఇంకా చాలా క్లియర్ మెసేజెస్ అనమాట. సో వాళ్ళు ఏంటంటే ఒక హార్ట్ బ్రేక్ అనేది అనుభవిస్తున్నారు. ఒక మీ ఇద్దరి మధ్యలో ఒక థర్డ్ పార్టీ వచ్చినట్టుగా వాళ్ళు ఫీల్ అవుతున్నారు. సో దానివల్ల ఈ కనెక్షన్ అయితే ఎండ్ అయిపోయింది. ఇక్కడ ఒక divorce, separation, very bad breakup అని కూడా చెప్పచ్చు. సో వీళ్ళు దానివల్ల చాలా గాయపడ్డారు. దానివల్ల వాళ్ళకి పరువు నష్టం అయింది, హెల్త్ ఇష్యూస్ వచ్చాయి, ధన నష్టం అయింది. కాకపోతే వాళ్ళకి మీరంటే చాలా గౌరవం అనేది ఉంది. మీరు ఒక మంచి పర్సను, మంచి ఒక తల్లి అని ఒక పేరెంట్, మంచి పేరెంట్ అనేసి వాళ్ళు ఫీల్ అవుతున్నారు. అది జెంట్స్ అయినా కావచ్చు, లేడీస్ అయినా కావచ్చు అండి. ఇది మీ బంధం ప్రకారంగా మీరు తీసుకోండి. సో వాళ్ళకి ఏంటంటే చాలా మంచి రెస్పెక్ట్ ఉంది, మంచి ఒపీనియన్ ఉంది. మీరంటే కూడా, అంటే నాతో ఎలా ఉంటే ఉండి, కానీ ఆ పర్సన్ వేరే వాళ్ళతో చాలా బాగుంటారు, చాలా జెన్యూను, చాలా రెస్పాన్సిబుల్, పిల్లల్ని బాగా చూసుకుంటారు అన్నట్టుగా వాళ్ళకి చాలా మంచి ఒపీనియన్ ఉంది. ప్లస్ మీరు ఒక మనీని ఫైనాన్షియల్గా చాలా చక్కగా మెయింటైన్ చేసే ఒక వ్యక్తి. మీకు ఏమంటే కాన్ఫిడెన్స్ ఉంది, మీకు డబ్బులు ఉన్నాయి, అందం ఉంది, కానీ కూడా మీరు అణిగిమణిగి ఉంటారు. ప్లస్ మీరు ఏంటంటే డౌన్ టు ఎర్త్ ఉంటారు. మీరు ఎంతసేపు ఒక ఫ్యామిలీ గురించే కష్టపడతారు, కానీ మీకంటూ మీకు ఒక సెల్ఫ్ ఇది నాకు అది కావాలి ఇది కావాలి అనే కోరికలు అయితే ఉండవు. మీ కంప్లీట్ లైఫ్ అనేది ఫ్యామిలీకి మీరు అంకితం చేశారు. But at the same time మీరు ఫైనాన్షియల్గా ఫ్యామిలీకి నిలబడుతున్నారు. మీరు సంపాదిస్తున్నారు, లేదంటే బిజినెస్ చేస్తున్నారు, ఒక పక్క ఫ్యామిలీని చూసుకుంటున్నారు, ఒక పక్క మీరు మీ వర్క్, బిజినెస్, జీవనోపాధి అంతా బాగా చూసుకుంటున్నారు. అన్నీ సమర్థవంతంగా ఒక మెయింటైన్ చేసే యొక్క వ్యక్తి. కానీ ఈ పర్సన్కి ఏంటంటే చాలా ఘోరమైన పెయిన్ అనమాట మీ వల్ల. సో దానివల్ల ఏంటంటే ఇంకా ఈ కనెక్షన్ అనేది మళ్ళీ అతకదు. సో వాళ్ళు ఇంకా ఇది ఎండ్ అయిపోయింది అనేసి నిర్ణయం చేసుకున్నారు. కాకపోతే వాళ్ళ లైఫ్లో అలాగే స్టక్ అయిపోకుండా వాళ్ళు మూవ్ ఆన్ అయితే అవ్వారు ఒక హోప్తో. ఓకే, ఒక న్యూ కనెక్షన్ అవ్వచ్చు, ఒక న్యూ లైఫ్ అనేది వాళ్ళు స్టార్ట్ చేశారు. మీరు ఎంతైతేనూ మీ ఇద్దరి మధ్యలో ఒక పోట్లాట జరగచ్చు, ఏదైనా అవ్వచ్చు, ఒక బ్యాడ్ ఎండింగ్ జరగచ్చు, కానీ వాళ్ళు దాంతోటే నా లైఫ్ అయిపోయింది, ఇంక నేను చచ్చిపోతాను, నాకు ఇంక వద్దు అనుకోకుండా చాలా ధైర్యంగా నిలబడి వాళ్ళు ముందుకు వెళ్ళి వాళ్ళు తన లైఫ్ను అనేది తను చక్కగా నిలబెట్టుకొని ఇప్పుడు ఒక ఎంపరర్ పొజిషన్లోకి అనేది వచ్చారనమాట. అంటే ఈ ఏదైతే అట్టడుగుకి పాతాళానికి వెళ్ళిపోయారో అక్కడి నుంచి మళ్ళీ పైకి వచ్చి వాళ్ళు ఒక మంచి పొజిషన్లోకి, మంచి పదవి, మంచి స్థానంలోకి అనేది వచ్చారు. సొసైటీలో వాళ్ళకి గౌరవము, ప్రతిష్ట అన్నీ ఉన్నాయి. సో ఒక పదవి అన్నీ ఉన్నాయన్నమాట. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు ప్రస్తుతానికైతే ఇలాగా ఫీల్ అవుతున్నారు. ఓకేనా? సో ఇంకా చూద్దాము నా వ్యూవర్ యొక్క పాస్ట్ పర్సన్ ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్, నా వ్యూవర్ యొక్క పాస్ట్ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? Page of Swords, Temperance, Eight of Pentacles. Okay, so వాళ్ళైతే మిమ్మల్ని స్పై చేస్తున్నారండి, స్టాక్ చేస్తున్నారు, మీ గురించిన ఇన్ఫర్మేషన్ అనేది గ్యాదర్ చేస్తున్నారు. నేను ఇందాక చెప్పాను కదా, సో మీ గురించి అయితే వాళ్ళు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటున్నారు. అది ఒక జెలసీతోనో ఒక నెగిటివ్ దాంతోనో కాదండి, మీ గురించి తెలుసుకోవాలి, బాగోగులు, మీరు బాగున్నారా లేదా అని ఒక ప్రొటెక్టివ్ నేచరు, ఒక కేరింగ్ నేచరు, ఒక రెస్పాన్సిబిలిటీ, దాని ప్రకారంగా వీళ్ళు చూస్తున్నారు. వీళ్ళు కుంభరాశి లేదంటే ధనసు రాశి అయ్యే అవకాశం ఉందండి, లేదంటే వృషభం, కన్యా, మకరం కూడా అయ్యే అవకాశం ఉంది. సో వీళ్ళు ఏంటంటే మిమ్మల్ని దూరం నుంచి చూస్తున్నారు, సోషల్ మీడియాలో చూస్తున్నారు, మీరు ఎటువంటి పోస్టులు పెడుతున్నారు, ఎటువంటి డీపీలు పెడుతున్నారు, లేదంటే ఇన్స్టాగ్రామ్లో ఎటువంటి రీల్స్ చేస్తున్నారు, ఫేస్బుక్లో ఎట్లాంటి ఇవి పెడుతున్నారు, అన్నీ వాళ్ళు అబ్జర్వ్ చేస్తున్నారు. మీ గురించి అనేది వాళ్ళు తెలుసుకుంటున్నారనమాట. సో వాళ్ళకి ఏమీ లేదు, ఇక ఈ కనెక్షన్ ఏదైతే ఉందో అది ఎండ్ అయిపోయింది. కాకపోతే డివైన్ అనేవాళ్ళు, ఏంజల్స్ అనేవాళ్ళు ప్రొటెక్ట్ చేయాలి, మీరిద్దరినీ కూడా ఒక బ్యాలెన్స్డ్గా పెట్టాలి. అంటే ఏంటంటే అటు విరోధులు అయిపోకూడదు, ఇటు మరీ ఫ్రెండ్స్ అయిపోకూడదు, అలా మిడిల్గా ఎలాగ ఉందో అలాగా జరగనీయండి. ఏంజల్స్, స్పిరిట్స్ అండ్ ఏంజల్స్, మా ఇద్దరికి ఒక బ్యాలెన్స్ ఉంటే బాగుంటుంది. అంటే మేబీ ఒకవేళ ఇద్దరు ఎదురు బెదురు పడితే కూడా ఒకరితో ఒకరు ఫైటింగ్స్ ఆడేసుకోకుండా, కాలర్లు పట్టేసుకోకుండా ఇద్దరు ఒక బ్యాలెన్స్డ్గా ఉండి మెచ్యూర్డ్ బిహేవియర్ అనేది కావాలి అని వాళ్ళు కోరుకుంటున్నారు. సో ఒక బ్యాలెన్స్ అనేది కావాలి. మీ ఈ కనెక్షన్ ఏదైతే ఉందో అది ఎండ్ అయిపోయిందో, కాకపోతే ఒక బ్యాలెన్స్ అనేది ఉండాలి. అంటే ఏంటంటే ఈ కనెక్షన్ గురించే బాధపడిపోతూ అక్కడే కూర్చోకుండా ముందుకు వెళ్ళాలి, ప్లస్ మీ ఇద్దరి ఆలోచనలు అనేది బ్యాలెన్స్ అనేది రావాలి అనేసి వాళ్ళు కోరుకుంటున్నారు. ఇదేంటంటే వాళ్ళకు కూడా తెలుసు ఇది ఒక డివైన్ కనెక్షన్, ఒక స్పిరిచువల్ కనెక్షన్ అని వాళ్ళకు కూడా తెలుసు. కాకపోతే ఏంటంటే ఇంకా ఈ 3D వరల్డ్లో కలవడానికి లేదు అన్నట్టుగా వాళ్ళ ఆలోచన అనమాట. కాకపోతే వాళ్ళ ఆలోచనలోని వాళ్ళ ఇన్ అండ్ యాంగ్లోని అంటే ఏంటంటే మస్కులిన్ అండ్ ఫెమినిన్ ఎనర్జీలో కూడా వాళ్ళకు బ్యాలెన్స్ అనేది కోరుకుంటున్నారు. సో అతిగా విరోధము వద్దు, లేదంటే అతిగా ప్రేమ వద్దు, ఏదో నార్మల్గా న్యూట్రల్గా ఉంటే చాలు, ఎవరి బతుకు వాళ్ళు బతికితే చాలు అన్నట్టుగా వాళ్ళు ఉన్నారు. ప్లస్ ఏమో ఈ కనెక్షన్ గురించి కానీ, లేదంటే మీ ఇద్దరికి మధ్యలో ఒకవేళ పిల్లలు ఉంటే కానీ వాళ్ళ కోసమని వాళ్ళు చాలా కష్టపడి డబ్బులు సంపాదిస్తున్నారు, హార్డ్ వర్క్ అనేది చేస్తున్నారు. సో వాళ్ళు ఈ ప్రాజెక్టులు ఏవో ఉన్నాయి, అది కంప్లీట్ అయిపోయినాక డబ్బులు అనేవి చేతికి వస్తాయి అన్నట్టుగా వాళ్ళకు చాలా కష్టపడి పనిచేస్తున్నారు. ప్రస్తుతానికి వాళ్ళు సింగిల్గానే కనిపిస్తున్నారు నాకు. ఎంతమందికి ఇది రెజనేట్ అయింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సో ఇవి మీ పాస్ట్ పర్సన్ యొక్క ఫీలింగ్స్ అన్నమాట. సో ఇప్పుడు ప్రెజెంట్ పర్సన్ గురించి చూద్దాం. ఓకే, కరెంట్ మీ లైఫ్లో ఒక వ్యక్తి ఉన్నారు. సో వాళ్ళు ఎవరైనా కావచ్చండి. సో ఎటువంటి రిలేషన్షిప్ అయినా కావచ్చు. సో ఈ వ్యక్తి ఏ విధంగా ఆలోచిస్తున్నారు మీ గురించి, వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, సో వాళ్ళ పేరుని తలుచుకోండి, వాళ్ళని గుర్తు తెచ్చుకోండి. సో వీళ్ళు కాంటాక్ట్లో ఉండొచ్చు, లెస్ కాంటాక్ట్, నో కాంటాక్ట్ ఏదైనా కావచ్చండి. ఇది వీళ్ళు ప్రస్తుతానికి మీ లైఫ్లో ఉండే పర్సన్ అనమాట. సో మీ ఎనర్జీ ఎలా ఉంది ఆ న్యూ పర్సన్ పట్ల, the judgement, వాళ్ళ ఎనర్జీ ఎలా ఉంది, the tower. Okay, so మీరు ఇక్కడ కూడా ఈ న్యూ పర్సన్తో కూడా మీకు ఏదో ఒక గొడవ అనేది జరిగింది, ఏదో ఒక బ్రేకప్ అనేది కనబడుతుంది, ఒక మిస్అండర్స్టాండింగ్, ఒక సెపరేషను, ఒక నో కాంటాక్ట్, ఇద్దరు మాట్లాడుకోకుండా అయిపోయి సపరేట్ అయిపోవడం కూడా కనిపిస్తూ ఉంది నాకు. ఒక పరువు నష్టం కానీ ఒక గొడవ కానీ ఏదో ఒకటి కనిపిస్తుంది. సో మీరైతే మాత్రము మళ్ళీ ఒక సెకండ్ ఛాన్స్ అనేది కోరుకుంటున్నారు, ఈ వ్యక్తితో మళ్ళీ కలవాలి, మీరు ఎక్స్ప్లెయిన్ చేయాలి, సో మీ తప్పేమీ లేదు అని చెప్పాలి, మళ్ళీ ఒక యూనివర్స్ సెకండ్ ఛాన్స్ ఇస్తే బాగుండు అని చెప్పేసి మీరు ప్రార్థిస్తున్నారు. సో ఒక రీయూనియన్ అనేది మీరు కోరుకుంటున్నారు ఈ వ్యక్తి దగ్గర నుంచి. సో ఏంటంటే మీరు నాకు నా వ్యూవర్ని చూస్తుంటే ఏమనిపిస్తుంది అంటే మీరు చాలా ఇమోషనల్ పర్సన్ అనమాట. సో మీరేంటంటే అటు ఎక్స్ని, మీ పాస్ట్ పర్సన్ని మర్చిపోలేకపోతున్నారు, ఇప్పుడు ఈ కరెంట్ పర్సన్ని వదులుకోలేకపోతున్నారు, రెండిట్ల మధ్యలో మీరు కొట్టుకుంటున్నారనమాట. సో ఏంటి, నేను పాస్ట్ పర్సన్ దగ్గరికి మళ్ళీ వెళ్ళాలా, లేదంటే ఈ న్యూ పర్సన్ అనేది చూస్ చేసుకోవాలా? సో కొంతమందికి ఇది ఈ కంపెనీ పరంగా, కొలీగ్స్ పరంగా కూడా కావచ్చు. సో నేను పాస్ట్ పర్సన్తో మళ్ళీ మాట్లాడాలా, వాళ్ళ సలహా తీసుకోవాలా, లేదంటే ఈ కొత్త పర్సన్తోనే ఉండాలా అన్నట్టుగా మీకు ఆ డైలమా అనేది నాకు ఇక్కడ కనిపిస్తుంది. సో దానివల్ల ఏంటంటే మీరు ఒక రీయూనియన్ అనేది కోరుకుంటున్నారు. ఈ కొత్త పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ ఇద్దరి మధ్య ఏవైతే జరిగాయో ఒక రీయూనియన్ కోరుకుంటున్నారు. మీరు ఒక సెకండ్ ఛాన్స్ ఇవ్వండి అనేసి యూనివర్స్ని ప్రార్థిస్తున్నారు. కానీ ఈ పర్సన్కి ఎలా ఉన్నాయంటే చాలా నెగిటివ్ ఆలోచనలు ఉన్నాయండి. వాళ్ళు ఏంటంటే సడన్గా మీరు మొత్తం కూల్ చేశారు అంటే మంచిగా ఉన్న ఒక సంబంధాన్ని, మంచిగా ఉన్న ఒక రిలేషన్షిప్, ఒక ఫ్రెండ్షిప్ ఏదైతే ఉందో దాన్ని నిలువున ముంచేశారు. మీరు ఒక కావాలనే చేశారన్నట్టుగా వాళ్ళకి ఒక కోపము, ఆక్రోశము, మీ పైన ఒక ద్వేషంలా కూడా కనిపిస్తూ ఉంది. సో వాళ్ళు ఏంటంటే ఇంకా నాకు ఈ కనెక్షన్ వద్దు, ఇది ఏదైతే సడన్గా జరిగి మొత్తం కొలాప్స్ అయిపోయిందో నాకు ఇది ఎండింగ్, నాకు ఈ కనెక్షన్ వద్దు అనేసి అయితే వాళ్ళు అనుకుంటున్నారు. సో వాళ్ళకి ఏంటంటే ఒక పరువు నష్టం కానీ, ఒక ధన నష్టం కానీ, ఒక హెల్త్ ఇష్యూ కానీ, ఏదో ఒకటి ఈ డిప్రెషను, యాంగ్జైటీ కానీ ఏదైనా వచ్చి ఉండొచ్చు అనమాట. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు చాలా ఒక సాడ్ స్టేజ్లో ఉన్నారనమాట. ఒక సాడ్ అనొచ్చు, ఒక యాంగర్ అనొచ్చు. సో ఇంకా మీతో నాకు సంబంధం వద్దు అన్నట్టుగా వాళ్ళైతే ఫీల్ అవుతున్నారు. సో వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? మా వ్యూవర్ లైఫ్లో ఉండే ఈ న్యూ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? స్పిరిట్స్ అండ్ ఏంజిల్స్ మాకు గైడెన్స్, క్లారిటీ ఇవ్వండి. సో నా వ్యూవర్ లైఫ్లో ఉండే ఈ కరెంట్ పర్సన్, ఈ న్యూ పర్సన్ యొక్క ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి? Eight of intelligence, queen of charisma, eight of charisma. Okay, so almost similar to ex feelings అండి. వీళ్ళు ఏంటంటే ఇప్పుడు బ్లాకేజ్లో ఉన్నారు. మీరు వాళ్ళని బ్లాక్ చేసి ఉండొచ్చు, లేదంటే వాళ్ళే మిమ్మల్ని బ్లాక్ చేసి ఉండొచ్చు. ఇక్కడైతే blockage, no contact, no communication అయితే క్లియర్గా కనిపిస్తూ ఉంది. సో వాళ్ళకి ఏంటంటే ఒక క్లారిటీ అనేది లేదు. అసలు మీరు ఎందుకు అలా చేశారు, ఏమి ఈ విషయం ఏంటి, అంటే ఈ ఏదైతే మీ ఇద్దరి మధ్యలో జరిగిందో ఇది ఎందువల్ల జరిగింది, మీరు ఎందుకు అలా బిహేవ్ చేశారు, అన్ఎక్స్పెక్టెడ్గా అసలు మిమ్మల్ని ఎవ్వరూ అనుకోని విధంగా మీరు బిహేవ్ చేసి వాళ్ళని చాలా ఇన్సల్ట్ పాలు చేశారు, పరువు నష్టం చేశారు, చాలా నష్టమైంది వాళ్ళకి. సో ఎందుకు ఇలా జరిగింది అనేది వాళ్ళు ఒక స్టక్ అయిపోయి ఒక హ్యాండ్ మ్యాన్ పొజిషన్లో వాళ్ళు ఆలోచిస్తున్నారు, ఒక రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. కానీ మీ మీద ఉండే గౌరవం అయితే వాళ్ళకి తగ్గలేదు. సేమ్ మీరు ఒక మంచి సింగిల్ పేరెంట్ లాగా కనిపిస్తున్నారు. సింగిల్ పేరెంట్ అయినా కాకపోయినా మీరు ఒక మంచి పేరెంట్ అనుకుంటున్నారు వాళ్ళు. మీ పిల్లల్ని, మీ ఫ్యామిలీని మీరు బాగా చూసుకుంటారు.
మీరు అందరినీ కూడా సాటిస్ఫై చేసి హ్యాపీగా ఉంచుతారు. వాళ్ళ కోసం మీరు కష్టపడి డబ్బులు సంపాదించి వాళ్ళందరినీ హ్యాపీగా చూసుకుంటున్నారు. మీ ఇంటిల్లపాదిని మీరు అంటే మీరు సంపాదించిన అవసరం లేదు, కానీ ఉండే డబ్బులను కూడా ఎంత బాగా వినియోగించి అందరికీ కావాల్సినవన్నీ సమకూర్చి పనులు చేసి వంట చేసి వాళ్ళకి పెట్టి చాలా పాజిటివ్ ఫీలింగ్స్ అనేవి అయితే ఇక్కడ ఉన్నాయండి. ఫ్యామిలీని మొత్తం ఒక కలిసికట్టుగా మీరు మెయింటైన్ చేస్తున్నారు. సో దానికి వాళ్ళు చాలా అప్రిషియేట్ చేస్తున్నారు. మీరు అఫీషియల్గా కానీ, అంటే ప్రొఫెషనల్గా కానీ, పర్సనల్గా కానీ రెండు లైఫ్స్ అనేది కూడా మీరు చాలా బ్యాలెన్స్ చేస్తున్నారు. ఎప్పుడు రాత్రి పగళ్ళు మీరు కష్టపడి పనిచేసి అటు డబ్బులు సంపాదించటం కానీ, ఇల్లు మెయింటైన్ చేయటం కానీ, సో మీ యొక్క ఏమంటారు ఇదిని ధైర్యాన్ని వాళ్ళు మెచ్చుకుంటున్నారు, రెస్పెక్ట్ చేస్తున్నారు. సో మీరు కొంతమంది చాలా టాల్గా ఉండొచ్చు, ఫీమేల్స్ అయితేను కూడా మీరు మంచి హైట్ అనేది ఉండొచ్చు, లేదంటే మీరు చేతులు చాలా స్ట్రాంగ్గా ఉండొచ్చు, ఒక జిమ్ బాడీ అయి ఉండొచ్చు, చేతులు లావుగా ఉండుండొచ్చు. సో మీరు ఏ పనినైనా సరే మీరు సమర్థవంతంగా చేయగల కెపాసిటీ ఉంది. ఇది ఆడవారైనా మగవారైనా సరే మీకు ఆ లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి ఉన్నాయి. ఎటువంటి ప్రాజెక్ట్నైనా మీరు చేపడితే కనుక ఖచ్చితంగా దానిలో సక్సెస్ తీసుకువచ్చే అంత హార్డ్ వర్క్ చేస్తారు మీరు. సో దాన్ని వాళ్ళు చాలా అప్రిషియేట్ చేస్తున్నారు. ఇది చాలా మట్టుకి నాకు ఆఫీస్ రిలేటెడ్ అనిపిస్తూ ఉంది. సో ఇంకా చూద్దాము ఈ పర్సన్ మీ గురించి ఏమి ఆలోచిస్తున్నారు. ఇప్పుడంటే మీ కనెక్షన్ ఇప్పుడు నో కాంటాక్ట్లోకి వచ్చేసింది, బట్ స్టిల్ వాళ్ళు అవన్నీ గుర్తు తెచ్చుకొని మీకు మీరంటే చాలా మంచి ఉద్దేశం ఉంది, మంచి రెస్పెక్ట్ అనేది కనబడుతూ ఉంది. సో ఇంకా చూద్దాం. 7 of intelligence, the devil, justice. Okay, so ఇక్కడ ఈ సెకండ్ స్ప్రెడ్లో వచ్చేసి నాకు ప్యూర్ లవ్ ఫీలింగ్స్ అయితే కనబడుతున్నాయండి. సో ఏంటంటే వాళ్ళు ఒక మిమ్మల్ని ఒక ప్లేయర్ అనుకుంటున్నారు, లేదంటే వాళ్ళు మిమ్మల్ని కూడా ప్లే చేశారు. అంటే ఏంటంటే మీరు కూడా వన్ ఆఫ్ the player అన్నట్టుగా, అంటే మేబీ వాళ్ళకి రకరకాల సంబంధాలు ఉండొచ్చు, చాలామందితో ఫ్లర్ట్ చేస్తూ ఉండొచ్చు, చాలామందితో ఫ్రెండ్లీగా ఉండొచ్చు, వాళ్ళు తిరుగుతూ ఉండొచ్చు. సో వాళ్ళు ఏంటంటే మీ దగ్గర వాళ్ళ తన ఫీలింగ్స్ అనేవి చెప్పలేకపోయారనమాట. తన ఫీలింగ్స్ ఏవైతే ఉన్నాయో చాలా అది వాళ్ళు మనసులోనే దాచేసుకున్నారు. సో మనసులో దాచేసుకొని వాళ్ళు మీకు చెప్పలేదు, చాలా హైడ్ చేశారు ఫీలింగ్, ముఖానికి ఒక మాస్క్ అనేది వేసుకున్నారు. సో వాళ్ళు మనసులో ఒకలాగా ఉంటే పైకి ఇంకొకలాగా బిహేవ్ చేశారు మీ దగ్గర. సో మనసులో ఏముందంటే మీరంటే ప్యూర్ అట్రాక్షను, ఒక ఫిజికల్ ఇంటిమెసీ, మీరు లేకుండా ఉండలేని పరిస్థితి, ఒక అబ్సెసివ్ థింకింగ్, రాత్రివేళ పడుకోకుండా మీ గురించి ఆలోచించడము, మీ గురించి టెన్షన్ పడటము, మీరు దూరం అయిపోతారని బాధపడటము, ఏడవటము, కొంతమందికి ఏంటంటే డ్రింకింగ్, స్మోకింగ్ చేయటము, మీ గురించి ఆలోచించి తన హెల్త్ అనేది పాడు చేసుకోవటము, ఎలాగైనా మిమ్మల్ని పొందాలి, ఏదో ఒక విధంగా మిమ్మల్ని సాధించాలి అన్నట్టుగా ఒక రకమైన పట్టుదల అనేది నాకు ఇక్కడ కనిపిస్తుంది. ఒక డెవిల్ నేచర్ అనమాట. అంటే ఏంటంటే ఒక ఎడిక్షన్, మీరు ఏదైతే ఉన్నారో వాళ్ళకి ఒక ఎడిక్షన్ అనమాట, ఒక డార్క్ ఎనర్జీ అనేది నాకు ఇక్కడ కనిపిస్తుంది. ఒక పక్క వాళ్ళకి కోపము, ద్వేషము ఉంటే కూడా మళ్ళీ మీరు వాళ్ళ లైఫ్లోకి రావాలి, మీరే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, మీరు వాళ్ళ కాళ్ళు పట్టుకొని బ్రతిమాలాలి, ఇట్లాంటి ఒక నెగిటివ్ ఆలోచనలు అయితే ఉన్నాయి. ఒక న్యాయం అనేది కోరుకుంటున్నారు వాళ్ళు. ఏంటంటే మీరు ఏదో వాళ్ళకి నష్టం కలిగించారు, లేదంటే అందరి ముందు ఇన్సల్ట్ చేశారు, వాళ్ళు దానికి న్యాయం కోరుకుంటున్నారు. ఒకవేళ మీరిద్దరూ కనుక ఒక కోర్టు కేసులో ఉంటే కూడా వాళ్ళు గెలుపు అనేది కోరుకుంటున్నారు. మీకు ఒకవేళ మేబీ సమ్ సెకండ్ మ్యారేజ్ అయ్యి మళ్ళీ మీ ఇద్దరికి ఏమైనా గొడవలు వచ్చి ఏమైనా కోర్టు వరకు వెళ్తే కనుక కేసు, దానిలో కూడా వాళ్ళు న్యాయం అనేది కోరుకుంటున్నారు. సో వీళ్ళు ఏంటంటే బేసిక్గా ఒక బ్యాలెన్స్ అనేది కోరుకుంటున్నారు మీ ఇద్దరి మధ్యలోని. ఏంటంటే మీరు వెనక్కి రావాలి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు వాళ్ళ దగ్గర ఉండాలి, మళ్ళీ వాళ్ళతో రోజులాగే కలిసి ఉండాలి అన్నట్టుగా వాళ్ళకి మనసులో అయితే ఫీలింగ్ ఉంది. కానీ ఆ ఫీలింగ్ అనేది మీకు తెలియకుండా వాళ్ళు జాగ్రత్త పడుతున్నారు. ఓకేనా? సో ఏంటంటే ఒక దేవుణ్ణి కూడా ప్రార్థిస్తున్నారు, నాకు న్యాయం చెయ్యి, ఎందుకు అన్యాయం చేస్తున్నావు, ఎందుకు నాకు ఇటువంటి పర్సన్ నా జీవితంలోకి ఎందుకు రావాలి, నన్ను ఎందుకు మోసం చేయాలి, నన్ను ఎందుకు ఇట్లాగా బాధ పెట్టాలి అన్నట్టుగా వాళ్ళు ఒక న్యాయం కోరుతున్నారు. ఒక ఫైటింగ్ చేయటానికి కూడా వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. మొత్తం ఒక ఆర్మర్ లాగా అన్నీ వేసుకొని రెడీగా ఉన్నారు, ఒక కవచము అవంతా కూడా. నాకు న్యాయం జరగాలంటే నేను ఎంత దూరమైనా వెళ్తాను, నాకు న్యాయం కావాలి అన్నట్టుగా వాళ్ళు అయితే చాలా ఫీల్ అవుతున్నారు. ఇది మీ యొక్క న్యూ పర్సన్ యొక్క ఫీలింగ్స్ అండి. ఓకే, సో ఎంతవరకు రెజినేట్ అయింది, ఎంతమందికి రెండు new person past person energies resonate అయ్యాయి అనేసి నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. 888 అని టైప్ చేయండి, ఎందుకంటే మనకి 8లు అనేవి చాలాసార్లు వచ్చాయి. సో 888 అనేది టైప్ చేయండి, ఖచ్చితంగా మీకు పాజిటివ్ ఎనర్జీ అనేది మీ లైఫ్లోకి వస్తుంది. ఓకే, మళ్ళీ రేపటి రీడింగ్లో కలుద్దాము. అంతవరకు సెలవు, బాయ్.